హలో అండి, welcome to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సమ్మర్ వచ్చేసింది కదండి, hot hot summer. Hot hot సమ్మర్తో పాటు స్వీట్ స్వీట్ మ్యాంగోస్ కూడా వచ్చేస్తాయి. మ్యాంగోస్ అంటే అందరికీ ఇష్టమే కదా, కానీ ఓన్లీ సమ్మర్లో మాత్రమే దొరుకుతాయి. ఈ సమ్మర్లోనే మనం మ్యాంగోస్తో ఆవకాయలు, రకరకాల ఆవకాయలు, పచ్చళ్ళు అన్నీ పెట్టేసుకుంటాం కదండి. మరి ఈ పచ్చి మామిడికాయల్ని సంవత్సరం అంతా ఎంజాయ్ చేయాలని ఉంటుంది కదండి. ఇప్పుడు చాలామంది చింతపండు యూజ్ చేయట్లేదు, ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పేసి చాలా వరకు సీజన్లో దొరికే మ్యాంగోస్ని పులుసుల్లోకి, పప్పుల్లోకి, చాలా వాటిల్లోకి ఇవే వాడుతున్నారు. వీటిని మరి సంవత్సరం అంతా వాడుకోవాలి అంటే ఎలా అండి? పాతకాలంలో మన అమ్మమ్మలు వాళ్ళ అమ్మలు అయితే ఏం చేసేవాళ్ళు, మామిడికాయల్ని చిన్న చిన్న ముక్కలు చేసి ఎండలో ఎండపెట్టి కాకులు చీమలు రాకుండా కాపలా కాసి కష్టపడి ఎండపెట్టి ఒరుగుల్లాగా తయారు చేసుకుని డబ్బాల్లో నిలవ పెట్టుకునేవాళ్ళు కదా అండి. మరి మనకి ఈ జనరేషన్లో అంత ఓపిక తీరిక లేదు కదండి. ఉరుకులు పరుగులు పెడుతూ ఉద్యోగాలు చేసుకుంటూ అంత తీరిగ్గా చేసుకోలేము. మనకు అన్నీ కూడా ఇన్స్టెంట్గా కావాలి, 2 minutes Maggi లాగా. సో మనకి టెక్నాలజీ కూడా ఉంది కదండి, దాన్ని బేస్ చేసుకుని మనం కూడా సంవత్సరం మొత్తము కూడా పచ్చి మామిడికాయలని ఎంజాయ్ చేయొచ్చండి. కొంచెం కూడా కష్టపడక్కర్లేదు, చాలా ఈజీ సింపుల్గా చూపిస్తాను. వీడియో మొత్తం చివరి వరకు చూసేయండి. మరి ఈ పచ్చి మ్యాంగోస్ని స్టోర్ చేసుకోవడానికి నేనైతే తోటకు వెళ్ళి ఫ్రెష్గా అప్పుడప్పుడే కోసిన మ్యాంగోస్ని తెచ్చుకున్నానండి. ఈ మ్యాంగోస్ కొంచెం గట్టిగా ఉండాలి, ఎక్కువ జ్యూసీ లేకుండా ఉంటే మనకి స్టోరేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. బాగా గట్టిగా ఫ్రెష్గా ఉన్న వాటిని తెచ్చుకొని బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని తొడిమెలు కట్ చేసి నీట్గా వాష్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకుని బాగా శుభ్రంగా తడి అంటూ ఏమీ లేకుండా నీట్గా తుడుచుకుని ఆరపెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇలా కాయ మీద ఉన్న డస్ట్ అంతా పోయేలాగా నీట్గా శుభ్రంగా కడిగేసి ఇలా క్లాత్తో తుడిచేసి చూస్తున్నారు కదండి, ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను సెలెక్ట్ చేసుకున్న కాయలు చూసారా ఎలా ఉన్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా గట్టిగా కూడా ఉన్నాయన్నమాట. ఇలాంటి కాయలు అయితే మనకు తురుముకోవడానికి ఈజీగా ఉంటాయి, సో స్టోర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని పైన ఉన్న తొక్క మొత్తం నీట్గా తీసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ నేను ఎలా పీల్ చేస్తానో ఇలా నీట్గా పీల్ చేసుకుని పెట్టుకొని ఇప్పుడు వీటిని మనం తురుముకోవాలన్నమాట.
మరొక మాట అండి, ఈ మ్యాంగోస్ బాగా పుల్లగా ఉండేలా చూసుకోండి, ఎందుకంటే మనం పులుసులకి పప్పులకి కదా వాడాలి. సో ఇప్పుడు వీటిని తురమడానికి ఇక్కడ చూపిస్తున్నాను కదా, చిన్నగా ఉన్న వైపు కాకుండా పెద్దగా ఉన్న వైపున తురుముకోవాలన్నమాట. వీటిని తురుముకోవడానికి మనం పాతకాలంలో అయితే ఇలాగా తురుముకునే వాళ్ళం కదండి. ఎంత కష్టపడి తురుముకుండా చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే పద్ధతి ఒకటి ఉందండి. నేనైతే మా ఇంట్లో రెగ్యులర్గా క్యారెట్లు కానీ ఏవైనా సరే తురమడానికి దీన్నే యూజ్ చేస్తాను. మనందరికీ కూడా ఇంట్లో మిక్సీ జార్లు ఉంటాయి కదండి. మా ఇంట్లో నేనైతే ప్రీతి జోడాకి యూజ్ చేస్తాను. దానిలో అయితే స్పెషల్గా మనకి ఇలాంటి జార్ ఒకటి ఉంటుంది. దీనిలో మనం పిండి కలుపుకోవచ్చు, ఉల్లిపాయలు కట్ చేసుకోవచ్చు, అలాగే ఇలాగా కొబ్బరి కానీ క్యారెట్స్ కానీ ఏవైనా తురుముకోవచ్చు. అలాంటి ప్లేట్ని ఇలా ఫిక్స్ చేసుకోండి. మీరు ఎవరైనా ప్రీతి మిక్సీ జార్ యూజ్ చేస్తున్నట్లయితే కనుక ఈ పద్ధతి మీకు చాలా యూజ్ అవుతుంది. సో ఇలాంటి ప్లేట్ని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా ఫిక్స్ చేసుకొని ఇక్కడ మనకి పైన కనిపిస్తుంది కదండి, ఈ హోల్ నుంచి మనము mango పీసెస్ అనేది పెట్టి మిక్సీలో పెట్టి మనం కోరుకోవడం అనేది చేస్తాం. ముందుగా మనం మ్యాంగోస్ని పొడవుగా పీసెస్ అనేది కట్ చేసుకోవాలి అండి. వీటిని చిన్న చిన్న పీసెస్ కట్ చేయాల్సిన అవసరం లేదు, కాస్త పెద్దగా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా పొడవుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ పీసెస్ని మనం ఎలా తురుముకోవాలో ప్రీతి మిక్సీ జార్ యూజ్ చేసి చూపిస్తున్నాను. ఇదేమి ప్రమోషన్ వీడియో కాదండి, పని అనేది చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో తెలియడం కోసం మాత్రమే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలాంటి హోల్ ఉంది కనిపిస్తుంది కదా, ఇందులో మనం mango పీసెస్ మొత్తాన్ని పెట్టి జస్ట్ మిక్సర్ జార్ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా 2 మినిట్స్లోనే మనకి మొత్తం పని చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. చూడండి, ఇక్కడ 1 by 1 ఇలా పీసెస్ని పెట్టి మిక్సీ జార్ ఆన్ చేసుకోవడమే. ఇలా మొత్తం పీసెస్ని కూడా తురుముకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను తురిమిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ మిక్సీ జార్ ఓపెన్ చేసి ఎంత నీట్గా చక్కగా బాగా శుభ్రంగా తురిమేసిందో. మనం నార్మల్గా మాన్యువల్గా చేత్తో తురిమితే ఏమవుతుంది అంటే మనకి జ్యూస్ కూడా ఎక్కువ వచ్చేస్తుందండి, ఎందుకంటే మనం ప్రెషర్ ఎక్కువ పెడతాం కదా. కానీ ఇందులో అయితే మాత్రం చాలా సింపుల్గా ఈజీగా చక్కగా డ్రైగా మనకి తురుము అనేది వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో, చాలా బాగా వచ్చేసింది కదండి.
ఈ మామిడికాయ తురుముని మనం సంవత్సరం పొడవునా కూడా వాడుకునేలాగా స్టోర్ చేసుకుంటాం. అలా స్టోర్ చేసుకోవడానికి మంచి క్వాలిటీ ఉన్న ఫుడ్ స్టోరేజ్ కవర్స్ సూపర్ మార్కెట్లోను కిరాణా షాప్లోనూ దొరుకుతాయండి. అలాంటి కవర్స్ తీసుకొని ఆ కవర్స్లో పెట్టుకుని డీప్ ఫ్రీజర్లో పెట్టుకుంటే సంవత్సరం పొడవునా కూడా పచ్చి మామిడికాయ పప్పు, పులుసు, రసం ఏవైనా చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. వీటిని స్టోర్ చేసుకోవడానికి చిన్న సైజు కవర్స్ అనేవి సెలెక్ట్ చేసుకోండి. చిన్న సైజు కవర్స్ అయితే మనం వాడుకోవడానికి ఒక కవర్ని తీసుకుని వాడుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ చిన్న కవర్స్ అవైలబుల్గా లేవు. పెద్ద కవర్స్నే ఇలా నేను నైఫ్ రెండో వైపుకి తిప్పి ఇలా చిన్న ప్రెజర్ ఇస్తే రెండు పార్ట్స్గా అవుతుంది. దీన్ని ఇలా డీప్ ఫ్రీజర్లో పెడితే మనం వాడుకోవడానికి ఒక 1 అవర్ ముందు ఫ్రీజర్ నుంచి బయటకు తీసి ఎంత పోర్షన్ కావాలో అంత పోర్షన్ యూజ్ చేసుకొని మిగిలింది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ కదండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా. మీరు కూడా ఇలాంటి పద్ధతి నచ్చితే ఫాలో అయిపోండి. ఇలాగే సంవత్సరం పొడవునా కూడా పచ్చి మామిడికాయని ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.